Audio Jungle.
మొదటిగా దేవుని స్తోత్రం చెల్లిస్తున్నాను. అలాగే మరి ఈ దినం గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల సేవకులు, పెద్దలు, పరిచారకుల ఈ సహవాసపు కూడికకు చేరువచ్చినటువంటి ఆ పెద్దలు, దైవజనులు అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా. మరి ఈ ఉదయకాల సమయంలో మనము కొంత సమయం ప్రార్థనలో మనం ప్రవేశించాలి కాబట్టి దానికి ముందుగా మరి కొన్ని తలంపులు చెప్పటానికి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరోసారి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నాకు ఇవ్వబడిన సమయం పది పదిహేను నిమిషాలు, నేను సమయాన్ని ముగిస్తాను. మనకు చాలా సుపరిచితమైనటువంటి లేఖన భాగం మనం ప్రార్థనలో కొనసాగడానికి సహాయకరంగా దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిలు గ్రంథములో నుండి ఆదికాండ గ్రంథం, ఆదికాండము అధ్యాయము పద్దెనిమిది, అధ్యాయము పద్దెనిమిది వచనం ఇరవై నుండి నేను చదువుతున్నాను. వచనం ఇరవై నుండి నేను చదువుతున్నాను. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయము వచనము ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వరకు చదువుతున్నాను. మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర్ర గొప్పది కనుకను వాటి పాపము బహుభారమైనది కనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర్ర చొప్పునని వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూచెదను, చేయని యెడల నేను తెలుసుకొందును అనెను. ఆ మనుషులు అక్కడ నుండి తిరిగి సొదొమ వైపుగా వెళ్ళిరి. అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలుచుండెను. అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా? చిన్న మాట ప్రార్థన. దయగల తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, మా రక్షకుడు, మా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో ఈ యొక్క ఉదయకాల సమయంలో నాయన చిన్నగంజాం ఎల్లోయి స్థానిక సంఘములో ఈ సహవాస కూడికలోని మమ్మల్ని తీసుకుని వచ్చారు. మీ వందనాలు తెలియజేస్తున్నాం ప్రభువా. చేరువచ్చిన మీ బిడ్డలను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంకా కొంతమంది ప్రయాణంలో ఉంటుండగా మీ క్షేమము దయచేయమంటూ మా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున స్తుతించి ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఈ చదివినటువంటి లేఖన భాగం మనకందరికీ కూడా పరిచయమైనటువంటి లేఖన భాగం. దేవుడు సొదొమ గొమొర్రాల విషయమై అబ్రహాముతో మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. ఈ పద్దెనిమిదవ అధ్యాయంలో దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమైనట్లుగా మనం చూస్తున్నాం. ఈ అధ్యాయంలో దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమై రెండు విషయాలు అబ్రహాము చెప్తాడు. రెండు విషయాలు అబ్రహాము చెప్తాడు. ఒకటి పదవ వచనంలో మనం చదువుకున్నట్లయితే, పదవ వచనం, పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనం, అందుకైన మీదికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చెదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను.
అందుకాయన మీదటికి కాలమున ఒక కుమారుడు కలుగునని చెప్పెను చెప్పెను.
ఈ విషయాన్ని చెప్తాడు. రెండవదిగా సొదొమ గొమొర్రాల విషయమై అబ్రహాముకు ఈ మాటలు తెలియజేస్తాడు. ఈ అధ్యాయాన్ని మనం గమనించినప్పుడు అబ్రహాము దేవుని సహవాసములో ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ నేనేం చెప్పాలనుకున్నానంటే అబ్రహాము యొక్క ప్రార్థనా జీవితం, అబ్రహాము యొక్క ప్రార్థనా జీవితం, అబ్రహాము ప్రార్థనా జీవితము ద్వారా దేవునితో సమీపముగా ఉన్నట్లుగా మనం చూస్తాం. సమీపముగా ఉన్నట్లుగా మనం చూస్తాం. పద్దెనిమిది అధ్యాయంలో మనం చూసినప్పుడు ఆ మాట మనకు కనబడుతుంది. ఇరవై మూడవ వచనంలో, ఇరవై మూడవ వచనం, అప్పుడు అబ్రహాము సమీపించి, అబ్రహాము దేవునికి సమీపముగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అబ్రహాము ప్రార్థన జీవితము ద్వారా దేవునికి సమీపముగా ఉన్నట్లు మనం చూస్తాం. అసలు అబ్రహాము ఎక్కడున్నాడు అంటే పద్దెనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో మనం గమనించినప్పుడు, మరియు మమ్రే దగ్గర ఉన్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారముందు కూర్చొని ఉండగా, ఈ మమ్రే ఎక్కడున్నది? పదమూడవ అధ్యాయానికి వద్దాం. పదమూడవ అధ్యాయం, పదమూడవ అధ్యాయము వచనం పద్దెనిమిది, వచనం పద్దెనిమిది.
అప్పుడు అబ్రహాము తన గుడారము తీసి
అప్పుడు అబ్రహాము తన గుడారము తీసి హెబ్రోనులోని మమ్రే దగ్గరున్న సింధూర వనములో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టెను.
హెబ్రోనులోని మమ్రే దగ్గరనున్న సింధూర వృక్షవనములో దిగి కట్టెను.
హెబ్రోను అనగా సహవాసము, మమ్రే అనగా సమృద్ధి, పుష్టికరము, పుష్టికరము, స్థిరత్వము అనే అర్థాన్ని ఇచ్చేటువంటి మాట. అయితే అబ్రహాము పద్దెనిమిదో అధ్యాయంలో ఆధ్యాత్మికంగా పుష్టికరముగా ఉన్నాడు, పుష్టికరముగా ఉన్నాడు, సమృద్ధిగా ఉన్నాడు. హెబ్రోన్లోని దేవుని సహవాసాన్ని అబ్రహాము కలిగి ఉన్నాడు. నేను ఇలా చెప్పాలనుకున్నాను, అబ్రహాము ప్రార్థన జీవితము ద్వారా దేవుని సహవాసాన్ని కలిగి ఉన్నాడు, మమ్రే అనుభవాన్ని కలిగి ఉన్నాడు. అబ్రహాం మాత్రమే కాదు, ముప్పై ఐదు ముప్పై ఐదవ అధ్యాయానికి వద్దాం. ముప్పై ఐదవ అధ్యాయానికి వద్దాం. ఆది కాండం ముప్పై ఐదవ అధ్యాయం, ఆది కాండం ముప్పై ఐదవ అధ్యాయం వచనం ఇరవై ఏడు చూద్దాం. చూడండి, ఇరవై ఏడు. అబ్రహామును ఇస్సాకును పరదేశులై ఉండిన మమ్రేలో కిర్యతర్బాకు తన తండ్రైన ఇస్సాకు నొద్దకు యాకోబు కూడా వచ్చెను.
పరదేశులై ఉండిన మమ్రేలో కిర్యతర్బాకు తన తండ్రి అయిన ఇస్సాకునొద్దకు ఇస్సాకునొద్ద యాకోబు వచ్చెను. అది హెబ్రోను, అదే హెబ్రోను.
అది హెబ్రోను. అబ్రహాము మాత్రమే హెబ్రోన్లో ఉండటం కాదు, కానీ ఆ అనుభవాన్ని ఇస్సాకు కూడా నేర్పించాడు. అబ్రహాము ఇస్సాకుకు నేర్పించాడు, ఇస్సాకు ఎవరికి నేర్పించాడు?
యా
యాకోబు కూడా నేర్పించాడు. అంటే అబ్రహాము తాను హెబ్రోనును ప్రేమించాడు, అంటే సహవాసాన్ని ప్రేమించాడు. దేవుని సహవాసం హెబ్రోనులో మమ్రే అంటే సహవాసంలో ఉన్న సమృద్ధి. ఈ మమ్రే అనేది హెబ్రోనులో ఉన్నది. హెబ్రోన్ అంటే సహవాసం, మమ్రే అంటే సమృద్ధి కదా.
సమృద్ధి.
సహవాసంలో ఏముంది చెప్పండి? సమృద్ధి ఉన్నది, సమృద్ధి ఉన్నది. అయితే అబ్రహాము దేవుని సన్నిధిలో సమీపముగా, దేవునికి సమీపముగా ఉన్నట్లు మనం చూస్తున్నాం. ఈ పద్దెనిమిదో అధ్యాయంలో దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమై ఒకటి మీదటికి నీకు కుమారుడు అంటే సారాను దర్శిస్తాను, సారాకు కుమారుడు పుడతాడనే విషయాన్ని చెప్పాడు. తర్వాత మరొక విషయం చెప్పాలనుకున్నాడు. అందుకే అంటాడు కదా, నేను చేయబోయే కార్యాన్ని అబ్రహాముకు దాచెదనా కదా. అంటే ఈ సహవాసము ద్వారా అబ్రహాము యొక్క ఆత్మీయ పరిమాణం, ఆత్మీయ యొక్క అంతస్తు ఎంతగా వచ్చిందంటే, దేవుడు అంటున్నాడు, నేను చేయబోయే కార్యాన్ని, అంటే సొదొమ గొమొర్రాల పట్టణ విషయంలో నేను ఎలాంటి తీర్పు తీర్చబోతున్నానో ఆ విషయాన్ని ఎవరు చెప్పకుండా నేను అబ్రహాముకు చెప్పకుండా లేదంటే అబ్రహాము నా స్నేహితుడు కదా, అబ్రహాము నా స్నేహితుడు అంటే హెబ్రోనులో ఈ దేవునికి సమీపముగా ఉండడం, దేవునికి స్నేహితుడుగా ఉండేటువంటి అనుభవంలోనికి అబ్రహాము వచ్చినట్లుగా మనం చూస్తున్నాం.
అబ్రహాముకు చెప్ప
ఒక మాట మనం సహాయకరంగా అదే అధ్యాయంలో వద్దాం చూడండి. హెబ్రీయులకు ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయంలో దేవుడు సొదొమ గొమొర్రాల పట్టణాన్ని ఆయన తీర్పు తీర్చే విషయంలో అబ్రహాముకు చెప్పినప్పుడు అబ్రహాము చేసినటువంటి ప్రార్థనను ఒక మాట మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇరవై మూడవ వచనాన్ని చూద్దాం. ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై మూడవ వచనం. అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా?
అబ్రహాము సమీపించి ఇట్లా నేను ఇట్లా నేను దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా? ఆ పట్టణములో ఒకవేళ యాభై మంది నీతిమంతులు ఉండినేడలా
ఆ పట్టణంలో ఒకవేళ యాభై మంది నీతిమంతుల నీతిమంతులు ఉండినయెడల దానిలో ఉన్న యాభై మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలమును నాశనము చేయక కాయవా.
ఉండిన దానిలోనున్న యాభై మందిని నీవు నీతిమంతుల నిమిత్తము ఆ స్థలమును నాశనము చేయుట కాయవా కాయవా
ఇలాగ అబ్రహాము దేవుణ్ణి అడుగుతుంటే ప్రతిసారి ఆ యాభై మంది ఉంటే నేను నాశనం చేయను అంటాడు. ఇలాగ అబ్రహాము ఆరు సార్లు అడుగుతాడు. ఆరు సార్లు సొదొమ గొమొర్రాల పట్టణ విషయమై ప్రభువా ఆ పట్టణాన్ని కాపాడవా నాయన, యాభై మంది ఉంటే కాపాడుతావా నాయన అంటే మళ్ళీ ఎప్పుడైనా దేవుడు చెప్తున్నాడు, అబ్రహాముకు చెప్తున్నాడు, సరే అబ్రహాము నేను యాభై మంది ఉంటే కాపాడుతాను. మళ్ళా చెప్తున్నాడు, ప్రభువా ఒకవేళ ఐదుగురు తక్కువ అవుతారేమో అంటే మళ్ళా అన్నాడు, సరే నలభై ఐదు మంది ఉన్నా ఏమన్నాడు, నలభై ఐదు మంది ఉన్నా నేను కాపాడుతున్నా కాపాడుతా అన్నాడు.
కాపాడతాం.
తర్వాత ఏమన్నాడు, ఇరవై ఇరవై ఎనిమిది చదువుదామా?
ఇరవై
ఏడు మంది నీతిమంతులలో ఒకవేళ ఐదుగురు తక్కువైతే ఐదుగురు తక్కువైనందున ఆ పట్టణము నాశనము చేయుదువా అని మరలా అడిగెను. అందుకు ఆయన, అక్కడ నలభై ఐదుగురు నాకు కనబడిన యెడల నాశనము చేయననెను.
కనబడినా నాశనం చేయను, నాశనం చేయను.
అతడు ఇంకా ఆయనతో మాట్లాడుచు, ఒకవేళ అక్కడ నలభై మందియే కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ నలభై మందిని బట్టి నాశనము. అంటే ఇక్కడ ప్రతి సంఖ్యకు అబ్రహాము మాట్లాడుతుంటే వెంటనే దేవుడు కూడా అబ్రహాం ఏమిస్తున్నాడు?
జవాబిస్తుంది.
జవాబిస్తున్నాడు. అంటే ఆ సహవాసం చూడండి, దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూనే ఉన్నాడు, అంటే జవాబు చెప్తున్నాడు. అబ్రహాం అన్నాడు, ప్రభువా ఒకవేళ ముప్పై మంది ఉంటే కాపాడతావా? ఆ ముప్పై మంది ఉన్నా కాపాడతాను అన్నాడు. ఇరవై మంది ఉంటే కాపాడతావా? ఆ ఇరవై మంది ఉన్నా కాపాడుతా అంటున్నాడు. ఆఖరి ఏమన్నాడు? ఏమన్నాడు? పది మంది ఉంటే కాపాడుతావా అంటే పది మంది ఉన్నా కాపాడుతా అన్నాడు. ముప్పై మూడో వచనాన్ని చూద్దాం. పదిహేను పద్దెనిమిది అధ్యాయం ముప్పై మూడో వచనం. యెహోవా అబ్రహాముతో మాట్లాడుట చాలించి వెళ్ళిపోయి. అంటే నేను ఈ అధ్యాయాన్ని చదివినప్పుడు అబ్రహాము దేవునితో కలిగినటువంటి సహవాసం, సంబంధం. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మూడు సార్లు అబ్రహాము గురించి ఏమన్నాడంటే, అబ్రహాము ఏమన్నాడు? నా స్నేహితుడు, నా స్నేహితుడు. అలాంటి బిరుదును అబ్రహాము పొందాడు కదా. ఒకటి, ప్రార్థనా జీవితము ద్వారా అబ్రహాము స్నేహితుడిగా తీర్చబడ్డాడు. సొదొమ గొమొర్రాల విషయమై అబ్రహాము వేడుకున్నప్పుడు అబ్రహాము ప్రార్థన బట్టి తన సహోదరుడైన లోతును దేవుడు ఏం చేశాడు? తప్పించినట్లుగా మనం చూస్తున్నాం. ఒకటి, నేను మూడు విషయాల వరకు అట్లా చెప్పేసి నేను ప్రార్థిస్తాను. ఒకటి, అబ్రహాము ప్రార్థనా జీవితము ద్వారా దేవునికి స్నేహితుడిగా చేపట్టాడు. రెండు, అబ్రహాము ప్రార్థనా జీవితం ద్వారా ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి.
పదమూడవ అధ్యాయం పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం పదకొండవ వచనం.
కాబట్టి లోతు తన యోర్దాను
కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతమంతటిని ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణం చేసెను.
తూర్పుగా ప్రయాణం వారు
అట్లు వారు ఒకరినొకరు వేరై పోయిరి. ఇక్కడ నేను ఏం రాస్తున్నా అంటే, ఒకటి ప్రార్థనా జీవితము ద్వారా అబ్రహాము దేవునితో సహవాసము చేయగలిగాడు. అబ్రహాము దేవునికి స్నేహితుడిగా తీర్చబడ్డాడు. రెండవది, ప్రార్థనా జీవితం ద్వారా అబ్రహాము ప్రత్యేకించబడ్డాడు. ప్రత్యేక జీవితం అంటే ప్రార్థనా జీవితం అనేది మనలను ప్రత్యేకమైన ఆ స్థితిలోకి తీసుకువస్తుంది. అబ్రహాము తన దేశము నుండి ప్రత్యేకించబడ్డాడు, తన ఇంటి వారి నుండి ప్రత్యేకించబడ్డారు, తన జాతి నుండి ప్రత్యేకించబడ్డాడు, తన తండ్రి అయిన తెరహు నుండి ప్రత్యేకించబడ్డాడు. పదమూడవ అధ్యాయంలో అబ్రహాము ఎవరి నుంచి ప్రత్యేకించబడ్డాడు? లోతు నుండి ప్రత్యేకించబడ్డాడు. అంటే ప్రత్యేక జీవితం అనేది ప్రార్థనా జీవితం ద్వారా మాత్రమే కలుగుతుంది కదా. ఒకటి ప్రార్థనా జీవితం మనము అబ్రహాము జీవితంలో గమనించినప్పుడు ప్రార్థన ద్వారా దేవునితో సంభాషించగలిగాడు, సహవాసము చేయగలిగాడు, దేవుని సమీపించగలిగాడు. హెబ్రోనులో హెబ్రోను యొక్క అనుభవాన్ని తీసుకురాబడ్డాడు, మమ్రేలో అనుభవాన్ని తీసుకురాబడ్డాడు. అంత మాత్రమే కాదు, ప్రార్థనా జీవితం ద్వారా ఆ ప్రత్యేకించబడినట్లుగా మనం చూస్తున్నాం. అందుకే నేను పదమూడో అధ్యాయంలోకి వచ్చి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. పదమూడో అధ్యాయం, ఆదికాండం పదమూడో అధ్యాయం ఒక మాట చదివి నేను ప్రార్థన చేస్తాను. పదమూడో అధ్యాయం చూడండి, పదమూడో అధ్యాయం వచనము ఆ పదమూడో అధ్యాయం వచనం నాలుగు చదువు, వచనం నాలుగు. తాను మొదట బలిపీఠం కట్టిన చోట చేరెను, అక్కడ అబ్రాము యెహోవా నామమున ప్రార్థన చేశాడు కదా.
ప్రార్థన చేసి
పన్నెండవ అధ్యాయం ఎనిమిది కూడా చదువుదాం. పన్నెండవ అధ్యాయం ఎనిమిది. అక్కడి నుండి అతడు బయలుదేరి బేతేలు తూర్పున కొండకు చేరి పడమట బేతేలుకును తూర్పున హాయికు మధ్యన గుడారం వేసి అక్కడ యెహోవా బలి ఆ యెహోవాకు బలిపీఠం కట్టి యెహోవా నామమున ప్రార్థన చేశాడు. అంటే ప్రతి అధ్యాయంలో అబ్రహాము జీవితంలో ప్రార్థనా జీవితాన్ని మనం గమనిస్తున్నాం. ఇక్కడ పదమూడవ అధ్యాయంలో ఎందుకు ప్రార్థన చేశాడు అంటే లోతు నుండి వేరు చేయబడినట్లుగా అక్కడ ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఎనిమిదో వచనం అంటాడు, పదమూడవ అధ్యాయం ఎనిమిదో వచనం. కాబట్టి అబ్రహాము మనం బంధువులు కనుక నీకును నాకును నా పశువుల కాపరులు నీ పశువుల కాపరులకును ఏమనవలెను?
కలహముగా
కలహం ఉండకూడదు అని అక్కడ ప్రార్థించినట్లుగా మనం చూస్తున్నాం. ఆఖరిగా నేను ఒక మాట చదివి ప్రార్థన చేస్తాను. ఇరవై రెండో అధ్యాయానికి వద్దాం. ఆది కాండం ఇరవై రెండో అధ్యాయం ఒక వచనం చదివి ప్రార్థన చేస్తాను. ఇరవై రెండో అధ్యాయం పన్నెండవ వచనం చూద్దాం. పన్నెండవ వచనం, ఆది కాండం ఇరవై రెండు పన్నెండు. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయవేయకుము, అతన్ని ఏమేం చేయకము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకీయ వెనుదీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడు ఇందువల్ల నాకు. అంటే ఇక్కడ నేనేమో చెప్పాలనుకున్నంటే, ప్రార్థనా జీవితము ద్వారా కుమారుడు కంటే ఎక్కువగా దేవుణ్ణి ఏం చేశాడు? ప్రేమించాడు కదా. ఏం చేశాడు చెప్పండి? దేవుణ్ణి ప్రేమించాడు. నీకు ఒక్కడైనా నీ కుమారుని నాకు ఇవ్వమన్నప్పుడు అబ్రహాము వెనక్కి తీశాడా చెప్పండి? వెనుక తీయలేదు. కారణం ఏంటంటే అబ్రహాము ప్రార్థనా జీవితం. అందుకనే కొత్త నిబంధన గ్రంథంలో ఒక మాట నేను చదివి ప్రార్థన చేస్తాను. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక అధ్యాయం మూడు, అధ్యాయం మూడు వచనం పదిహేను నుండి పద్దెనిమిది కలిపి రాయమని చదువుతాను. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మను బలపరుచుకున్నట్లుగాను, క్రీస్తు మీ హృదయంలో విశ్వాసం ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయాలని మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, దేని వెడల్పు?
పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడుగు ప్రేమ
ప్రేమ యొక్క వెడల్పు, ప్రేమ యొక్క పొడుగు, ప్రేమ యొక్క లోతు, ప్రేమ యొక్క ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు.
పొడుగు పొడుగు ప్రేమ యొక్క లోతు, ప్రేమ యొక్క ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు
అంటే దేవుని దేవుణ్ణి ప్రేమించడం అనేది దేవుని ప్రేమ యొక్క ఎత్తు, లోతు, వెడల్పు, పొడవు అనేది ఎలా మనం గ్రహించగలమంటే సమస్త పరిశుద్ధులతో కూడా అన్నాడు కదా. ఏమన్నాడు? సమస్త పరిశుద్ధులతో కూడా.
పరిశుద్ధ
అంటే ఇలాగ మనము సహవాసము చేయటం ద్వారా దేవుని ప్రేమ మనకు అర్థమవుతుంది. దేవుని ప్రేమ యొక్క ఎత్తు, లోతు, వెడల్పు మనం గ్రహించగలుగుతాం. కాబట్టి ఈ ఉదయకాలంలో అబ్రహాము ప్రార్థనా జీవితం ద్వారా ఆయన దేవుని సహవాసాన్ని కలిగి ఉన్నాడు. ప్రార్థనా జీవితం ద్వారా ప్రత్యేకించబడ్డాడు. ప్రార్థనా జీవితం ద్వారా ఇస్సాకు కంటే అంటే ఆ దేవుని ఎలా ప్రేమించాడు? తనకు ఒక్కడైనా ఒక కుమారుని అడిగాడు. ఏ కుమారుని కోసమైతే ఆయన ఇరవై నాలుగు సంవత్సరాలు లేక ఇరవై ఐదు సంవత్సరాలు ప్రార్థన చేసి ప్రార్థన చేసి ప్రార్థన చేసి ప్రార్థన చేసి ఎదురు చూసి కనిపెట్టి పొందుకున్నాడు, ఆ కుమారుని అడిగినప్పుడు అబ్రహాము నో అని చెప్పలేదు, ఎస్ అన్నాడు కదా. చిత్తం ప్రభు అన్నాడు, చిత్తం ప్రభు అన్నాడు. దేవుణ్ణి ప్రేమించడంలో అబ్రహాము ఇరవై రెండో అధ్యాయంలో గెలిచినట్లుగా మనం చూస్తాం. కారణం ప్రార్థన. ప్రభు ఈ మాట మన కొరకు దీవించు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.